Hi, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ మసూర్ దాల్ దోశ అండి, మిర్చి రైతా. దానికి కావాల్సిన పదార్థాలు: ఎర్రపప్పు ఉంటుంది కదా, అది 2 కప్పులు తీసుకుని ఒక పావు గంట ఇలా నానబెట్టుకుని పెట్టుకున్నానండి. కప్పుతోటి 2 కప్పులు తీసుకున్నాను. మీకు ఎంత క్వాంటిటీ కావాలిస్తే అంత క్వాంటిటీ వేసుకోండి. నేను 2 కప్పులు అయితే తీసుకున్నాను. ఇంకా అల్లం ఒక 2 ఇంచుల అల్లం వేసుకుని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. పలుసుగా, చాలా పలుసుగా ఉండాలి. ఇలా ఇంకా కూడా వాటర్ పోసుకోవాలి. పట్టుకోవటం అయితే అట్లా పట్టుకోవాలి మిక్సీ. మరీ ఎక్కువ నీళ్ళు వేస్తే చిమ్మేస్తుంది కదా, కొంచెం చిక్కగా పట్టుకోవాలి. సాల్ట్ వేసుకుని కలుపుకొని కొంచెం బాగా ఇలా వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు చట్నీకండి పచ్చిమిరపకాయలు కొన్ని ఎక్కువే తీసుకోవాలి. జీలకర్ర ఒక స్పూను, కొత్తిమీర, ఎల్లుల్లిపాయ ఒక 2 గడ్డలు, పెరుగు ఒక 2 స్పూన్లు తీసుకోండి పెద్దవి. పచ్చిమిరపకాయలు కారం ఏమి ఉండదండి, రైతా వేస్తాం కదా, ఎక్కువే తీసుకోండి. పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కొత్తిమీర మిక్సీ పట్టుకోవాలి. తాలింపుకి మినపప్పు, జీలకర్ర, ఆవాలు. మినపప్పు వేసేసుకుని జీలకర్ర, ఆవాలు కూడా వేసుకుని మంచిగా కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదా, కొంచెం కచ్చపచ్చగా కూడా పట్టుకోవచ్చు, మెత్తగా అయినా పట్టుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ని తాలింపులో వేసేసుకుని సాల్ట్ వేసుకుని మంచిగా వేపుకోవాలి. ఇప్పుడు జారా కడులో కొన్ని నీళ్ళు పోసుకొని అవి కూడా వేసుకోవాలి, ఎందుకంటే వేపలేదు కాబట్టి పచ్చివాసన పోవటానికి. ఇప్పుడు రైతా వేసేసాను. ఒక 2 స్పూన్లు పెద్ద వేసుకుంటే సరిపోతుందండి. చట్నీ అయిపోయింది, పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దోశ వేసుకుందామండి. ఇట్లా ప్యానం పెట్టుకుని మంచిగా పైనుంచి రవ్వ దోశ ఎట్లా వేసుకుంటామో అలా వేసుకోవటమే. మంచిగా పైనుంచి వేసుకుంటే అట్లా చిల్లులా పడతాయి. పలుసుగా చేసుకోండి. ఇట్లా వేసుకుని ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకొని మంచిగా తీసుకోవాలండి. అయిపోయిందండి, రెడీ అయిపోయిందండి మసూర్ దాల్ దోశ మిర్చి రైతా. సూపర్ ఉంటుందండి. వీడియో అంతా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.